ఏం చేస్తున్నావు అత్త?
బ్యాక్ సైడ్ నెక్ పెడుతున్నామే, హ్యాండ్స్ అయిపోయినాయి కదా, నెక్ పెడదామని పెడుతున్నా.
ఎలాగో పెడుతున్నావు కదా యూట్యూబ్లో, ఇన్స్టాలో బ్యాక్ are front neck చూపిమని అడుగుతున్నారు, చూపించవా?
కరెక్ట్ అయ్యాను అడిగావు. ఓకే ఫ్రెండ్స్, హాయ్ అండి. ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారంట, ఎంబ్రాయిడింగ్ వర్క్ స్టార్టింగ్ పెట్టేటప్పుడు back side neck, front side neck ఎలా పెట్టాలక్క ఒకసారి వీడియో చేసి పెట్టమని. రా ఒకసారి చూపిస్తా, పెట్టేస్తుందా. హ్యాండ్స్ అయితే అయిపోయినాయి, నేను హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు బ్యాక్ సైడ్ పెడుతున్నా కాబట్టి మీకు ఒకసారి వీడియో పెడదామని చెప్పి చూపిస్తున్నాను. మనకి ఇట్లా పెట్టేసాం కదా, మనకి ఫస్ట్ వచ్చేసి సెంటర్కి అనేది ఇట్లా టేప్ తీసుకొని గుర్తుపెట్టుకోండి. 32 ఉంది కదా, 32లో సగం కరెక్ట్గా మనకి 16 కాడికి గుర్తుపెట్టుకోండి. మేము మనకి మెజర్మెంట్ పెట్టుకుంటే మనకి కరెక్ట్గా బాగా వస్తుంది ఈజీగా. నేను ఆల్రెడీ ఇక్కడ హ్యాండ్స్ కాడ కూడా గుర్తు పెట్టుకున్నాను చూడండి, అంటే కరెక్ట్గా వస్తాయి అనమాట హ్యాండ్స్ కానీ నెక్ కానీ. లైన్ గీసుకున్న తర్వాత మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటుంది కదా, ఫస్ట్ అనేది మనకి ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఒక అంగుళం అనేది వదిలేసేయాలి, ఒక 1 ఇంచ్ మాత్రం వదిలేసేయాలి మనకి. ఎందుకంటే ఫ్రేమ్ నీడిల్ అనేది మనకి ధరమటికి వర్క్ పడదు, అందుకని ఒక 1 ఇంచ్ అయితే వదిలేసి ఫస్ట్ వచ్చేసి మనకి ఆ మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటుంది కదా, ఫస్ట్ ఈ పెట్టుకోండి. ఇక్కడ మనం ఇక్కడ గుర్తు పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి మనకి కిందకి రాదనమాట వర్క్, మనకి రెడ్ ఫ్రేమ్ అని చూపిస్తుంది. ఇక్కడ నుంచి మనం ఏదైనా మెజర్మెంట్ మనకి ఇక్కడ నుంచే పెట్టుకోవాలన్నమాట. మనకి పొడవు కానీ డీప్ కానీ వెడల్పు ఏదైనా సంథింగ్ ఏదైనా మనం ఇక్కడ నుంచే మనకి మెజర్మెంట్ చూసుకోవాలి. ఈపు వచ్చేసి మనకి గుర్తుపెట్టుకున్న తర్వాత పొడవు వాళ్ళ ఆది బ్లౌజు ఎంత పొడవు ఉందో కరెక్ట్గా చూసుకొని ఇక్కడ నుంచి ఎంత పొడవు అయితే ఉందో కనిపిస్తుందా, ఇదిగో పొడవు పెట్టుకున్న తర్వాత మనకి ఆది బ్లౌజ్ అసలు అవసరమే లేదు. ఇంకా మనకి ఈ ఈపు అనేది ఈ బాడీ పొడవు ఈ రెండు మాత్రమే మనకి కావాలి, ఇంకేం అవసరం లేదు. మనకి పొడవు ఎక్కడికి ఉందో అక్కడికి సింపుల్ అండి, చాలా సింపుల్. మనకి ఎక్కడికైతే పొడవు ఉందో అక్కడికి ఒక లైన్ గీసుకోండి. ఇక్కడ ఈపు పెట్టాం కదా, ఈపు కాడికి ఒక లైన్ గీసుకోండి. గీసుకున్న తర్వాత మనం ఇక్కడికి మనం ఈపు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వెల్లడి పెట్టుకోవాలి కాబట్టి టేబు ఒక 2.25 లేదా 2.5 మన వాళ్ళ నెక్కును బట్టి అనమాట. ఒకళ్ళు కొంచెం లావుగా బొద్దుగా ఉన్న వాళ్ళకి ఒక 3 పెట్టుకోవచ్చు, లేదంటే కొంచెం సన్నటి వాళ్ళకైతే మనకు 2.5 అలా. నేనైతే 2.5 పెట్టేసుకుంటున్నాను. ఇలా ఇలా గీసుకొని వాళ్ళ బ్లౌజ్ని బట్టి మనం పెట్టుకోవాలి. మీకు అర్థం కాలేదు అంటే ఈ బ్లౌజ్ ఇలా ఉంది కదా, మనకి షోలర్లు రెండు కలిపి ఇలా రెండు ఒకసారికి పెట్టేసి ఇలా ఇక్కడ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇలా పెట్టుకొని మనం ఇట్లా తీసామంటే మనకు కరెక్ట్గా అర్థమవుతుంది. అలా అయినా పెట్టుకోవచ్చు, అంతేనండి. 2.5 లేదంటే 3 ఎలా అయినా పెట్టుకోవచ్చు. మనకు చాలా సింపుల్. షోల్డర్ అనేది మనకు ఒక 3 పెట్టుకుంటాం కాబట్టి ఇక్కడ ఒక డ్రాయింగ్ తీసుకోండి. ఇది చంక భాగం. నేను తర్వాత ఇక్కడ మన ఫ్రంట్ ఎలా తీయాలనేది బ్యాక్ సైడ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అయితే అయిపోయింది కదా. డ్రాయింగ్ గీసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం ఈ నెక్ అనేది మనకు సరిపోయిందా లేదనేది ఒకసారి చెక్ చేసుకుందాము. ఒకటిలోకి వచ్చి మనకి ఏ నెక్ కావాలో నెక్ చూసుకొని రెండులోకి వెళ్ళాలి. సైజ్ అనమాట ఇది. మనకి ఎంత అయితే పొడవు కావాలో మ్యాక్సిమం 95 అయితే సరిపోతుంది, వెడల్పు కానీ లేదా డీప్ కానీ. నేను కూడా 95 పెట్టేశాను.
లాక్ వేయాలి. మనకి కలర్స్లోకి వెళ్ళినా మనకి ఏ చేయాలన్నా ముందు లాక్ వేసి లాక్ తీయాలన్నమాట. ఏది కూడా మనకు రాదు, లాక్ వేస్తే మనకి పని చేస్తుంది అనమాట. 95 తీసుకుంటున్నాను నేను. వెడల్పు కానీ పొడవు కానీ ఎక్స్ వై రెండు కూడా నేను 95 పెట్టేశాను. మనకి తర్వాత 4లోకి వచ్చి ఒకసారి చెక్ చేసుకుందాం మనకి సరిపోతుందా లేదనేది. మనకి నీడిల్ చూసుకోవాలి ఒకసారి. నీడిల్ అనేది కొన్ని వర్కులకి ఏంటంటే కొన్ని వర్కులకి ఇదిగో ఇక్కడ నీడిల్ ఉంది కదా, ఆ నీడిల్ అనేది మనకి ఇక్కడ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఇక్కడ నెక్ కాడ ఉంటుంది. మనకి అప్పుడు కొత్త వాళ్ళకైనా కానీ చాలా కరెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు దీనికి ఏంటంటే మనకి సెంటర్ పాయింట్లో ఉంది కాబట్టి మనం చాలా కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి ఎక్కడికనేది వస్తుందో చూసి. మనకి కిందకు వచ్చింది చూడండి, నాకు డీప్ దిగింది కాబట్టి మళ్ళీ బ్యాక్ వచ్చేసి 0 కొట్టేసాను. కొంచెం పైకి జరుపుతున్నాను, పైకి జరిపి మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నా. చూసారా కరెక్ట్గా వచ్చింది మనకి. ఇప్పుడు ఒకవేళ మనకు వెలాడిపోయింది అని అనుకుంటే మళ్ళీ ఆపుకొని మళ్ళీ మనం ఇందాక 95 పెట్టాం కదా దాంట్లోనే మళ్ళీ కొంచెం తగ్గించుకోవచ్చు. నాకు పొడవు సరిపోలేదు, వెల్లడిపోతే సరిపోయింది కానీ మనకి నెక్ అయితే పొడవు సరిపోలేదు అనమాట. నాకు ఇందాక నేను 95 పెట్టాను కదా, మళ్ళీ 0 కొట్టేసుకోవాలి. మనం ఫ్రేమ్ మూవ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది ఉంది కదా, మళ్ళీ మనం 0 కొట్టేసుకోవాలి. 0 కొడితేనే మళ్ళీ మనకి ఎక్కడైతే పొజిషన్లోకి అదే పొజిషన్లోకి వస్తుంది. మళ్ళీ ఒకసారి లాక్ వేసి 2లోకి వెళ్ళి నాకు వెల్లడిపు సరిపోయింది అనమాట. 95 పెడితే నాకు సరిపోలేదు, ఇప్పుడు 98 పెడతాను, ఇప్పుడు సరిపోతుంది. మళ్ళీ ఒకసారి చూద్దాం. వెల్లడిపు అయితే కరెక్ట్గా సరిపోయింది. చూసారా, నేను డ్రాయింగ్ గీసిన కాడికి ఎగ్జాక్ట్గా సరిపోయింది. మొత్తం చూపించు ఒకసారి. మనం డ్రాయింగ్ గీసిన కాడికి సరిపోయింది కాబట్టి ఒకవేళ సరిపోకపోతే మనకి వెల్లడి పెంచుకోవచ్చు, లేదంటే డీప్ సరిపోకపోతే అది కూడా ఆప్షన్ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతే మనం ఆన్ చేసుకోవాలి వర్క్ అనేది, ఖచ్చితంగా అది మటుకు చూసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత వర్క్ అయిపోయిన తర్వాత ఫ్రంట్ కూడా ఎలా పెట్టాలనేది అది కూడా చూపిస్తాను ఒకసారి. మీకు అర్థమైందా లేదనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇంకొకసారి హ్యాండ్స్ కాంచి మొత్తం కూడా ఇంకొక వీడియో. బ్యాక్ సైడ్ మొత్తం పూర్తి అయిపోయింది కదా, బ్యాక్ సైడ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను. మెయిన్ అందరూ అడిగేదల్లా ఇదే అనమాట. మనం బ్యాక్ సైడ్ తీసుకున్న తర్వాత అది ఎటు సైడ్ తీసుకోవాలా, ఎటు క్రాస్ రావాలని చెప్పి అందరూ అడుగుతున్నారు. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని మనము ఇక్కడ ఈ ప్లేస్లోని షోల్డర్ ఇది ఉంది కదా, మనకి బ్లౌజ్ బాగా మనం ఇంతవరకు మనకు ఉంది ప్లేస్ ఇది. ఆది బ్లౌజ్ తీసుకొని క్రాస్గా మనకి ఎలా తీసుకోవాలి, స్ట్రైట్గా తీసుకోకూడదు. స్ట్రైట్గా తీసుకున్నామంటే మనకి షేప్ పట్టి అనేది మనకి షేప్ క్రాస్ రాదనమాట. అందుకోసం మనకి ఇట్లా క్రాస్గా తీసుకోవాలి.
మనకి ఇక్కడ క్లాత్ ఎంత ఉన్నదో చూసుకొని ఒక్కొక్క బ్లౌజ్కి అయితే మనకి చిన్న ముక్కలు వచ్చినాయంటే మటుకు వన్ సైడ్ ఒక సైడు జాయింట్లు పడతాయి. అయినా మనకి నెక్ కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా చూసుకొని క్రాస్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా క్రాస్ ఎంత క్రాస్ వస్తే అంతవరకు చూసుకొని మళ్ళీ ఇటు జాయింట్ పడకుండా కరెక్ట్గా చూసుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఇలా చూసుకోవచ్చు. ఒక్కొక్క బ్లౌజ్కి మనకి జాయింట్ పడుతుంది, ఒక్కొక్క బ్లౌజ్ కరెక్ట్గానే వస్తుంది. ఇలా అనమాట, ఇలా వస్తుంది. తీసిన తర్వాత మనకి మా నెక్ చేసుకుందాము. ఫ్రంట్గా మనకు కావాల్సింది లాక్ వేసుకొని మనకి ఏ చేయాలన్నా ముందు లాక్ వేసేయాలి. లాక్ వేసుకొని మనం పొజిషన్ చేంజ్ చేసుకోవాలి. ఫ్రంట్ అనేది మనకి ఇంకా పొజిషన్ చేయాలి కాబట్టి 35 పెట్టుకుంటున్నాను. పొడవు వచ్చేసి 95, వెడల్పు కూడా 95. కలర్స్ వచ్చేసి కూడా నాకు ఓకే 8 3 3 ఓకే. 4లోకి వచ్చేసి లాక్ తీసేసి మన పొజిషన్ తీసుకొద్దాం. నీడిల్ ఎక్కడుందో చూసుకొని మనకి నీడిల్ చూడండి ఎక్కడుందో. ఒక్కొక్క వర్క్కి వచ్చేసి ఇక్కడ ఉంటుంది. కరెక్ట్ పాయింట్కి ఇక్కడ నీడిల్ ఉందంటే మనకి కరెక్ట్గా బాగా అర్థమవుతుంది అనమాట. కొన్నిటికి ఇక్కడ సెంటర్లో వస్తుంది కాబట్టి మనకి ఏంటంటే అప్పుడు ఇది చూసుకోండి మనకి నెక్ ఎలా ఉందనేది ఇక్కడ కావాలన్నమాట. మనకి ఆ నీడిల్ అనేది ఇప్పుడు ఈ నీడిల్ గుర్తు అనేది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఇక్కడికి వస్తే మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. ఒకసారి చూద్దాం. ఒకసారి మూవ్ చేసి చూద్దాం. చూడండి, సరిపోయింది కరెక్ట్గా. ఇప్పుడు మనం చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ కూడా మనం బ్యాక్ వచ్చేసి జీరో కొట్టేసేయాలి. జీరో కొట్టేస్తే మనకి ఎక్కడ మనం ఇందాక ఆపేసామో అక్కడికే వస్తుంది. మనం జీరో కొట్టకుండా కానీ మనం అంతా స్టార్ట్ చేసామంటే మటుకు మనకు రాంగ్ వచ్చేస్తుంది. ఖచ్చితంగా మనం జీరో కొట్టేసేయాలి. అప్పుడు మనకు కరెక్ట్ పొజిషన్ ఉంటుంది.